అసలు కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులకు కార్యకర్తలకు అసలు మీ లోపల అసలు హిందువులేనా మీరు నాకు అర్థం కాలేదు మీ లోపల హిందూ రక్తం ప్రవహిస్తుందా ఇవాళ సర్కులర్ చూసినా ఇవ్వాలా ఇద్దరు వచ్చి సర్కులర్ చూస్తే ఎవ్వాలి ఇప్పుడు ఇచ్చింది ఇప్పుడు సాయంత్రం ఇచ్చి సర్కులర్ ఇచ్చావు ఏమి తెలుసా సర్కులర్ రంజాన్ టైంలో అంటే సాయంత్రం నాలుగు గంటల తర్వాత పోచ్చట వాళ్ళు నువ్వు రంజాన్కు నాలుగు గంటల తర్వాత వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చి పెట్టి పోతామాక ఏమి ఇబ్బంది లేదన్నా కాయ్యప్ప ఏం పాపం చేసిందా అయ్యప్ప సవాళ్ళు ఏం పాప చేసిందన్న నా అయ్యప్ప ఏ పాపం చేసి నాన్న మధ్యాహ్నం దీక్ష తీసుకొని అయ్యప్ప మాల తీసుకొని మధ్యాహ్నం ఆఫీస్కి పోతే టిఫిన్ బాక్స్లో పోయి తినరాదు అప్పుడప్పుడు వంట వేసుకొని మడితో తినాల్సి వస్తుంది అవునా కదా ఇలా ఈ ఉద్యోగస్తులు ఉపాధ్యాయులు ప్రైవేట్ ఉద్యోగులు కూడా అయ్యప్ప దీక్ష తీసుకొని ఉద్యోగానికి పోతే మధ్యాహ్నం పోదామంటే ఎవరు ఎప్పుడు తనిఖీ చేస్తారో ఎప్పుడు సస్పెండ్ చేస్తారో ఒక భయానక వాతావరణంలో ఉద్యోగస్తులు అయ్యప్ప దీక్ష తీసుకుని ఉద్యోగస్తులు భయపడే పరిస్థితి కాదు తెలంగాణ రాష్ట్రంలో మధ్యాహ్నం భిక్ష లేకుండా భిక్ష లేకుండా పస్త్రుని అయ్యప్ప దీక్షించుకునే పరిస్థితి ఇవాళ గంట సేపు బయటకు రా సస్పెండ్ మరి ఏ పాప చేసిన అయ్యప్ప ఆంజనేయ స్వామి దీక్ష చేసుకుంటే దీక్ష బాల ధరిస్తే వాళ్ళకు ఎగ్జంషన్ ఏం లేదు భవాని దీక్ష చేసుకుంటే వాళ్ళకు ఏం లేదు శివమాలి శివరాత్రి శివమాన్ చేస్తే వాళ్ళకి ఎగ్జంషన్ లేదు మరి సర్కే ఒక్కరికేనా అంటే ఇందులో పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో భిక్ష బతుకైంది వాళ్ళ ఇందుల పరిస్థితి ఇవాళ మేము మాట్లాడితే మేము మత వాళ్ళం అరే ఎక్కడెక్కడో వికారాబాద్ లో తబ్లికి జమాత ఇస్లాం అని చెప్పి ప్రపంచ దేశాలు అనేక దేశాల్లో నిషేధించే సంస్థ ఉగ్రవాదులను పెంచి పోషించే సంస్థ వికారాబాద్ లో మీటింగ్ పెడితే ఇదే తెలంగాణ ప్రభుత్వం ఇదే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రెండున్నర కోట్ల రూపాయలు ఇచ్చిందని మనం మీటింగ్ పెట్టుకోమని చెప్పని ఏదేమైంది కాంగ్రెస్ పార్టీ నాకు రోజులు పట హిందుత్వం ఏదేమైంది వాళ్ళ హిందువు రక్తం లేదా మీ వాళ్ళ మీరు టుపుగా నమ్మిరేమన్నా బొట్టు పెట్టుకుంటులేరా పెయ్యనుకుంటారు మీ కుటుంబ సభ్యులు భార్య పిల్లలు గుండె మర్చి చేసి అడుగుమని చెప్పండి మీ ప్రభుత్వం చేసేది కరెక్టా అని చెప్పండి